ఆయన స్టాండర్డ్ ఏంటి? మరి ఆయన స్టాండర్డ్లో ఉండాలి ఆయన కోరుకుంటున్నప్పుడు ఆయన స్టాండర్డ్ ఏంటి, ఆయన స్థితి ఏంటి అని ఆలోచన చేసినప్పుడు మనకు తెలిసిన విషయమే ఆ పేతురు రాసిన మొదటి పత్రికలో, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14 నుంచి కొన్ని వచనాలు చదువుతాను నేను. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14 నుంచి చదువుతాను. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. నేను పరిశుద్ధు ఏంటి ఆయన స్టాండర్డ్, ఆయన స్థాయి ఏంటి? పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కాబట్టి మీరు కూడా, నా పిల్లలైన మీరు కూడా పరిశుద్ధులుగా జీవించాలని ఇష్టపడుతున్నా. ఇలా ఉండాలి, మీరు ఇలాగే ఉండాలి కదండి. తన పిల్లల గురించి ఈ లోకపు తల్లిదండ్రులు కలిగి ఉన్న ఆశ తండ్రి కూడా, పరలోకపు తండ్రి కూడా కలిగి ఉన్నాడు. ఎలా ఉండాలని ఇష్టపడుతున్నాడు? కనీసం నా స్టాండర్డ్లో మీరు ఉండాలి. నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి.